హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అనమాట. మా పెళ్లి రోజు రోజు సునీత వదిన మటన్ కర్రీ చేసింది. ఇప్పుడైతే ఈ వీడియో చూసేద్దాము. చాలా సింపుల్గా చేసేసింది అనమాట. అంటే రెగ్యులర్గా చేసుకునే స్టైల్లోనే, కుక్కర్లో కాకుండా గిన్నెలో ఎలా చేసుకోవాలి, మనకి మటన్ పులుసు గ్రేవీ ఎలా రావాలి ఎక్కువ వాటర్లా కాకుండా అనేది ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మన కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. దీంట్లో మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదు. స్టార్టింగ్లో ఆయిల్లోనే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, సౌండ్ తగ్గించినాని. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్, వన్ కేజీ మటన్ తీసుకున్నాము. ఫస్ట్ అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం దీంట్లో ఆల్రెడీ పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసింది అనమాట. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక రెండు కట్ చేసాము చిన్నగా. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాము. ఇది బాగా ఫ్రై అవ్వాలి. మూత పెట్టేసి కొంచెం సాల్ట్ చల్లుకొని స్టవ్ మీడియంలో కానీ సిమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే కాస్త టైం పడుతుంది మగ్గడానికి. చాలామందికి మటను వండితేనేమో మామూలుగా కొంచెం బాగా దగ్గరికి అవుతుంది, లేదంటేనేమో పులుసులాగా అవుతుంది అనమాట, వాటర్ లాగా వస్తుంది. అలా కాకుండా ధనియాల పచ్చి ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఈక్వల్ అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నామంటే మనకి మటన్ గ్రేవీ లాగా వస్తుంది అనమాట. చాలా రోజులు అయిపోయింది నాన్ వెజ్ అవి తినక, అందులోనూ చికెన్ తినక ట్వంటీ డేస్ అయింది. ఇప్పుడు ఎలాగో తినొద్దు అంటున్నారు, తినకూడదు, బర్డ్ ఫ్లూ వస్తుంది కదా, తినొద్దు అంటున్నారు. ఎగ్స్ కూడా తినొచ్చా లేదా అని డౌటు. మీకు ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్ చెయ్యండి, తెలిసిన వాళ్ళైతే తినొచ్చా లేదా అని. ఇయర్లీ ఒకసారి ఇలా వస్తూనే ఉంటుంది చికెన్. కోళ్ళకి ఏదో ఒకటి, అంటే పల్లెటూళ్ళలో కూడా చాలా చనిపోతున్నాయి కోళ్ళు అయితే ఇప్పుడు. ఇంకా ఆనియన్స్ అయితే కొంచెం మగ్గిపోయాయి అనమాట. చూడండి, మనం వేసిన క్వాంటిటీకి ఆఫ్ అయిపోయాయి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటే, ఈ వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసాం, కొంచెం స్లోగా ఉందని. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మటన్ అయితే ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేశాను, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేశాను. ఇంకా నాకు కొంచెం ఇంట్లో పని అది ఉందనేసి సునీత వదిన్ని వండమన్నాను. బాగా వచ్చింది కర్రీ అయితే. పసుపు వేసిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని వాటర్ వచ్చేంత వరకు ఒక five to ten minutes medium ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా వాటర్ ఎప్పుడైతే మనకి మటన్లోంచి వచ్చేస్తుందో, మనం స్టార్టింగ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మటన్ కదా కొంచెం ఎక్కువసేపు గిన్నెలో మగ్గుతుంది కాబట్టి అడుగంటుతుంది. అందుకనే మటను మటన్లో కానీ చికెన్లో కానీ ఎక్కువ ఉడికించేటప్పుడు తాలింపులో వేయొద్దంట అల్లము, మన కర్రీలోనే వేసుకోవాలి. ముక్కలు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉడికినాయి అన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువగా వేస్తే మనకి గ్రేవీ వస్తుంది. అల్లం ఫ్లేవరు తినబుద్ధి కాదు అనుకున్న వాళ్ళు తగ్గించి వేసుకోండి. మేమైతే బాగానే తింటాము.
నేను అల్లం పేస్ట్ చేసేటప్పుడు అల్లం కొంచెం తక్కువ క్వాంటిటీ, వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేస్తాను. ఉంటే మాత్రం అంటే ఈక్వల్ క్వాంటిటీ కంటే కూడాను కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే మనకి హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటాయి కర్రీస్. ట్రై చేయండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేనప్పుడు ఏ కర్రీలో అయినా మనం వెల్లుల్లిపాయలు దంచి వేసుకున్నామంటే ముక్కలు ఉడికేటప్పుడు కానీ లేదంటే తాలింపులో కానీ వెజ్ నాన్ వెజ్ ఏదైనా సరే చాలా బాగుంటుంది. తాలింపులో వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఫ్రైలో అయితే లాస్ట్లో మనం వెల్లుల్లిపాయలు నలగొట్టి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అల్లం ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు తగ్గించి వేసుకోండి. ఈ కర్రీలో మాత్రము మేము కొంచెం ఎక్కువగానే తింటాం, అందుకే ఎక్కువగానే వేసింది సునీత వదిన. ఫైనల్గా అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది మటన్. గిన్నెలో అయినా ఈజీగా ఉడుకుతుంది, అంటే మనం తీసుకున్న మటన్ని బట్టి ఉంటుందన్నమాట. అది కొంచెం ముదిరిందా లేదా గట్టిగా ఉందా లేతగా ఉందా అనే దాన్ని బట్టి మనం చూసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ అయితే సాల్ట్ వేసింది, కారం కూడా టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసింది అనమాట. అలాగే ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత ఇది బాగా అది కొత్త కారం అనమాట, అందుకే బాగా రెడ్గా ఉంది, అంత స్పైసీగా అసలు లేనే లేదు, చూడడానికి అలాగుంది అంతే. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ముక్కలు బాగా మునిగేంత వరకు, అంటే కనిపించద్దు అనమాట. మన కుక్కర్లో అయితే ముక్క కొంచెం కనిపించేలాగా యాడ్ చేసుకోవాలి వాటరు. గిన్నెలో కాబట్టి కొంచెం ముక్కలు ఎక్కువగానే మునిగేంత వరకు ఉంచుకోవాలి. ఫైనల్గా వడ్డించేసుకుంటున్నాం అనమాట.
బాయ్ చెప్పినావా?
మధ్యాహ్నం ఇది లంచ్ టైం అనమాట.
ఇందాక వీళ్ళు టీవీ పెట్టుకున్నారు.
దీంట్లో ఆనియన్స్ అవి
ఇదైతే వాయిస్ వస్తుంది. ఇందాక తీద్దామంటే వాయిస్ టీవీ పెట్టుకున్నానంట.
టేస్ట్ చేస్తున్నానండి, రండి దగ్గరగా రండి.
హలో మా వీడ మేము చేసుకున్నావా, మీరు పెట్టుకుంటారు.
ఎప్పుడైనా పెట్టుకోండి, మీరైనా మేమైనా.
నేను ఇప్పుడే
మా వారైతే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారనమాట.
ఎందుకు ఆనంద్ చెప్తుంది కదా.
మొత్తం ఉప్పు వేసినావా?
మమ్మీ వేసింది.
ఉప్పు తక్కువైందా?
అమ్మ అమ్మ చేస్తే ఉప్పు వేస్తుందా?
అట్లా
How you expected that?
నేను ఉప్పు చాలా తక్కువ తింటాను. ఉప్పు కష్టమైతే ఎవరు తినరు. ఉప్పు సరిపోకపోయినా కలుపుకోవచ్చు. చూడండి, నన్ను ఉప్పు తక్కువ వేస్తున్నారని అందరు నన్ను తిడుతున్నారండి అసలు వీళ్ళైతే.
బాగుంది.
తిట్టిరా కొట్టాలి అసలు నేను.
మా మదర్నే నన్ను అంటే కొడుతున్నాను, ఉప్పు తక్కువ వేస్తాను. ఓకేనండి, బాయ్.
బాయ్ అండి.
ఓకే, ఇదేమో నా ప్లేట్.
సండే స్పెషల్ మటన్ మిల్లి
ఆనానికి తక్కువ ఉందంటే ఇక మరి మాకు ఇంకా తక్కువ ఉంటుంది.
మీరు వేసుకోండి, మీరు దాంట్లో వేయలేదా, దీంట్లో వేసేది.
మటన్ గోడకు కూడా లేస్ చేపించావా మటన్?
బో
ఇది కాలుతుంది గిన్నె అనేసరికి. దీవె నీకు మెత్తటివా?
దేవునా పాపమ్మ.
యోధా నువ్వు ఒక్కదానికి తిను.
ఆనియన్స్ కట్ చేయలే,
దీవెనకు దీవెన
అదేం కూర నాకేం
ఆనియన్స్ ఏం వద్దు, డాక్టర్ ఉల్లిగడ్డలు అవి కూడా ఎక్కువ అదే అన్నాడు కవర్.
వద్దులే, ఇంకా నాకు అన్నమే వద్దు.
కట్ చేద్దాం దీవెన.
ఏనంటే అది తినద్దు, డాక్టర్ వద్దన్నారు.
దీవెన అంత ఘాటు ఉన్నవి అవి ఇవి తినొద్దు అన్నాడు కదా దీవెన డాక్టర్, ఇట్లా తింటదంటే.
ఓకే అండి, ఇదనమాట ఈరోజు సండే స్పెషల్. ఇప్పుడే బయటికి వెళ్ళేసి వచ్చినాము. వచ్చేసరికి మా ఉమా మటను వండేసి పెట్టింది.
చాప్ స్టిక్స్ ఎందుకు తెచ్చుకున్నారు మీరు?
నా భార్య చేసింది.
సీన్ లేదు, నా భార్య చేసింది.
సుందరనే చేసింది.
ఓ అయితే మీ భార్య చేసింది.
డాడీ అది ఓపెన్ చేయండి.
మీరు మసాలాలు తినరని ఉమా వద్దన్నది మసాలాలు.
Very good.
Thank you అండి మా వీడియో చూసినందుకు.
దాల్చిన చెక్క వేసి
ఈరోజు ఇంకా ఇలా సరదాగా సాగిపోతుంది అనమాట. వీడియో వచ్చి ఇవాళ ఇవాళ ఉండండి, ఇంకా ఈ టూ డేస్ అయితే
వండాలా? ఏం వండాలి? కూర.
కూర వండండి,
ఏందిరా కలపాలా?
ఏం కూర?
ఏదో ఒక కూర వండండి.
కాలుతుంది ఏంది?
ఓకే అండి, thank you, thank you so much.